Hi guys, welcome back to my channel Saritha Kitchen. ఈరోజు మనము బెండకాయ గోజుని ప్రిపేర్ చేస్తున్నాం. ఇలా ఒకసారి మీరు ట్రై చేయండి, తప్పకుండా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది గాయ్స్, నిజంగా చెప్తున్నా. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇంకా మనము ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ అయితే చూడండి, నేను పల్లీలను అయితే ఇన్ని తీసుకుంటున్నా. ఈ పల్లీల్ని వేయించుకునేసి మనము పక్కకు పెట్టుకునేద్దాం. ఫస్ట్ అయితే పల్లీల్ని మనము ఇలా వేయించుకునేసి కొంచెం కచ్చాపిచ్చిగా గ్రైండ్ చేసుకునేసి పక్కకు పెట్టుకోవాలి. మరొక పక్క ప్యాన్ పెట్టుకునేసి ఒక త్రీ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకునేసి సన్నసన్నగా కట్ చేసుకున్న బెండకాయల్ని వేసుకునేసేయాలి. ఇలా బెండకాయల్ని వేసేసిన తర్వాత ఈ బెండకాయల్ని మనము బాగా వేయించుకునేసేయాలి. సో బెండకాయలు అనేది ఎంత బాగా మనము రోస్ట్ చేసుకుంటే అంత బాగా మనకి బెండకాయ గొజ్జు అనేది బాగుంటుంది. చూడండి, ఇలా అయితే మనకి బెండకాయలో బంక అనేది ఉంటుంది కదా, అదంతా బాగా మనము వెళ్ళిపోయేంత వరకు ఇలా అయితే బెండకాయల్ని రోస్ట్ చేసుకోవాలి. ఇలా బెండకాయల్ని రోస్ట్ చేసుకున్న తర్వాత పక్కకు తీసుకునేసి ఒక ప్లేట్లోకి మళ్ళీ అదే ప్యాన్లోకి ఒక టూ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసేసి ఇలా అయితే ఆవాలు వేసేసేయండి. ఆవాలు వేసిన తర్వాత ఆనియన్స్ని అయితే ఇలా సన్నసన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చిని కూడా ఇలా సన్నసన్నగా కట్ చేసుకునేసి వేసుకునేసేయాలి. ఇవి రెంటిని వేసుకున్న తర్వాత ఒకసారి అంతా మిక్స్ చేసేయండి. ఇలా కొంచెం ఆనియన్స్ని వేయించుకున్న తర్వాత ఇప్పుడు వన్ టేబుల్ స్పూన్ నేను కచ్చాపిచ్చిగా దంచుకున్న వెల్లుల్లిని వేసుకునేస్తున్నా. వెల్లుల్లి వేసేసిన తర్వాత ఒకసారి అంతా మిక్స్ చేసి కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఆనియన్స్ని అయితే వేయించుకునేసేయాలి. చూడండి, ఆనియన్స్ అయితే మనకి ఇలా అయితే గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత సన్నసన్నగా కట్ చేసుకున్న టమోటోస్ని కూడా వేసుకోవాలి. నేనైతే ఒక టూ టమోటోస్ తీసుకుంటున్నా. టూ టమోటోస్ని తీసుకొని ఇలా సన్నసన్నగా కట్ చేసుకొని వేసుకునేసి ఇవి కూడా కొంచెం సాఫ్ట్గా అయ్యేంత వరకు మనము వేయించుకునేసేయాలి. ఇలా అంతా ఒకసారి బాగా మిక్స్ చేసి కొద్దిసేపు అయితే పెట్టేసేయండి. టమోటోస్ అయితే ఇలా సాఫ్ట్గా వేయించుకున్న తర్వాత మనము మరొకసారి మిక్స్ చేసేయండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం పసుపు, అలాగే ఒక టూ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, అలాగే కొంచెం మనము గరం మసాలా కూడా వేసుకోవాలి. గరం మసాలా కూడా వేసేసిన తర్వాత ఒకసారి అంతా మిక్స్ చేసేసేయండి. ఇలా అంతా మసాలాలంతా బాగా మిక్స్ అయ్యేంత వరకు ఇలా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మీకు ఎంత కావాలంత వాటర్ అనేది తీసుకునేసేయండి. వాటర్ తీసుకున్న తర్వాత కొంచెం ఇలా వాటర్ తీసుకునేసి ఇప్పుడు ఇందులోకి కొంచెం సాల్ట్, అలాగే మనము మొదలే వేయించుకున్నాం కదా బెండకాయల్ని, ఆ బెండకాయలు అయితే వేసేసేయాలి. ఇలా అంతా ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత సాల్ట్ అలాగే బెండకాయల్ని వేసేసి ఒకసారి అంతా మిక్స్ చేసేయండి. అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మసాలాలంతా బాగా మిక్స్ అవ్వాలి. బెండకాయలకి అవంతా బాగా మిక్స్ అయిన తర్వాత ఇప్పుడు ఫైనల్గా మనము ఎంత కావాలో అంత వాటర్ అనేది తీసుకునేసి మరొకసారి అంతా మిక్స్ చేసేయండి.
ఇలా ఎంత కావాలో అంత మీకు క్వాంటిటీ బట్టి వాటర్ అనేది తీసుకునేసి ఒకసారి అంతా మిక్స్ చేసి మీరు సాల్ట్ సరిపోయిందో లేదో అంతా చూసుకునేసి మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ దాకా బెండకాయలు ఉడికేంత వరకు ఉడికించుకునేసేయాలి. చూడండి, మనకి ఇప్పుడు బెండకాయలు అయితే ఇలా సాఫ్ట్గా ఉడికిపోయాయి. ఇలా ఉడికిన తర్వాత మనము ఇందులోకి మనం ఫస్ట్ అయితే పల్లీల్ని వేయించుకునేసాం కదా, ఆ పల్లీల్ని కచ్చాపిచ్చిగా గ్రైండ్ చేసుకొని లేదంటే చేతిలో అయినా జజ్జుకునేసి వేసుకునేసేయండి. ఇలా వేసుకునేసిన తర్వాత ఫైనల్గా కొంచెం కొత్తిమీరని కూడా వేసుకునేసి అంతా ఒకసారి మిక్స్ చేసేయాలి. ఇలా అంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనకి బెండకాయ గొజ్జు అనేది ప్రిపేర్ అయిపోతుంది. పల్లీల పౌడర్ వేసాం కదా, ఆ పౌడర్ అనేది మెయిన్ ఇంపార్టెంట్ వేనే వేయాలి. ఆ పల్లీల పౌడర్ అనేది వేస్తేనే మనకి టేస్ట్ అనేది డిఫరెంట్ ఉంటుంది. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి తప్పకుండా. ఇంకా ఇది గైస్ ఈరోజు రెసిపీ వచ్చేసి. తప్పకుండా ఈ రెసిపీ ఎలా అనిపించిందో కామెంట్ చేయాలి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవాలి. ఇంకా నెక్స్ట్ రెసిపీలో అయితే కలుద్దాం. Bye bye.